పిల్లలు కూడా ఫస్ట్ బా భర్త కూతురు తిను సెకండ్ భర్త కూతురు చిన్నమ్మాయి చిన్నమ్మాయిని మంచిగా చూసుకొని పెద్దమ్మాయిని మంచిగా చూడకపోవడం ఆ తర్వాత అనేక సార్లు అబ్యూస్మెంట్ చేయడం అర్థకళ్ళతో బాధలు పెట్టడం ఇవన్నీ కూడా తరచూ చేసేది అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తున్నారు అదే కాక శివతో అమ్మాయి రిలేషన్షిప్ ఉన్నప్పుడు వాళ్ళ మదర్ ఫస్ట్ యాక్సెప్ట్ చేసింది వీళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్ లో ఇంట్లోనే ఉన్నారు వాళ్ళ మదర్ కూడా ఢిల్లీకి వస్తుంది ఆ తర్వాత అది మీరు చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేశాను దాదాపుగా అవే చెప్పాను సో మీరు అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ ఎడతటని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం అది కూడా జరిగింది ఈ అమ్మాయి మా ఇంటరాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లు అన్నిటినీ కూడా ఏకీభవిస్తూ ఎంఐ చెప్పిన పాయింట్లు నన్న ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించిందని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది